దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని సంగమా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. గడిచిన 40 దినాల ఉపవాస ప్రార్థనల్లో దేవుడు తన మహిమ కలిగినటువంటి కార్యం ఎంత ఆశ్చర్యం అంటే, ఒక పాప పూర్తిగా ఇక చనిపోయింది అని చెప్పి ఆ రోజులు ఒకసారి తమ్ముడు ఆ పాపను తీసుకున్నాను. ఈ అమ్మాయికి దవడ వాపులాగొచ్చి జ్వరంలో బలహీన పడిపోయింది. మేము ఆగస్టు 15వ తారీఖున వీరింట్లో గృహకూడికి పెట్టాం. దేవుని సేవకురాలు, అలాగే దేవుడు మహాకృపను బట్టి మా పరిచర్యను ప్రేమించి ప్రేయర్ టీమును కూడా ఇచ్చారు. వారితో కలిసి దేవుని సేవకురాలు, అలాగే మేము ఈ కుటుంబంలో ప్రార్థన పెట్టాం. ప్రార్థన అంతా అయిపోయింది. దేవుని వాక్యం వీళ్ళకి చెప్పాము. ఆ రోజు స్పష్టంగా దేవుడి కుటుంబంతో మాట్లాడారు. ఒక వ్యక్తికి బలహీనత వస్తే ఆ వ్యక్తి దేవుని దగ్గర ఎలాగ బ్రతిమలాడుకోవాలి, ఎలాగా ప్రార్థన ద్వారా కార్యాన్ని పొందాలి అనేటువంటి విషయాన్ని సేవకురాల ద్వారా దేవుడు మాట్లాడారు. మాటను బట్టి వీళ్ళు కూడా ప్రార్థన చేసుకున్నారు. ఆ రోజు ఈ అమ్మాయి బర్త్డే. నేను ఈ అమ్మాయితో మాట్లాడుతూ ఉన్నాను. ఈ అమ్మాయి పేరు కీర్తన, నేను ముద్దుగా కీతు అని పిలుస్తా. కీతు మాట్లాడరా, యేసు యేసు ప్రభు అని చెప్పు అని నోటితో చెప్పించా. చెప్పలేకపోతా ఉంది. ఏంటి తమ్ముడు అంటే, అన్న ఇలాగా అయ్యా కొద్ది రోజుల నుంచి మంచిగా మాట్లాడట్లేదు, ఏమీ తినలేకపోతా ఉంది అని చెప్తే, వెంటనే హాస్పిటల్లో చూపించు అని చెప్తే, తెల్లారి హాస్పిటల్కి వెళ్తే ఈ అమ్మాయి గొంతుకు సంబంధించిన నరాలు దెబ్బతిన్నాయి, నెల రోజులు పక్షవాతం లాగా వచ్చేసింది, నెల రోజులు మందులు వాడాలని చెప్పారు. అక్కడ చూపించిన తర్వాత ఏలూరు వెళ్ళారు, వాళ్ళు చెప్పారు. అక్కడ నుంచి విజయవాడ వెళ్ళారు. బాగా సీరియస్ అయిపోయింది, ఏం తినలేకపోతా ఉంది, తిన్నది వాంతి అయిపోతూ ఉంది, బాగా బలహీనమైపోయింది, జ్వరం వచ్చింది, జ్వరం తగ్గట్లేదు. ఈ అమ్మాయిని గవర్నమెంట్ హాస్పిటల్లో ఐసీలో పెట్టారు. ఐసీలో ఉంచితే ఈ అమ్మాయి బెడ్ పక్కన అటు పక్క వాళ్ళు చనిపోతున్నారు, ఇటు పక్క వాళ్ళు చనిపోతున్నారు. బాగా సీరియస్గా ఉన్న వాళ్ళని అక్కడ పెడతారు. బయట తల్లులు గోల అంతా ఎంత కాదు, విపరీతంగా ఏడుస్తూ ఉన్నారు. మేము వెళ్తే అమ్మగారు, నేను వెళ్తే అయ్యా మా కోసం ప్రార్థన చేయండి, మా కోసం ప్రార్థన చేయండి, మొత్తం అల్లాడిపోతూ ఉన్నారు. ఈ అమ్మాయి కోసం మేము వెళ్ళి ప్రార్థన చేసి వచ్చాం. వచ్చిన తర్వాత ఇంకా సీరియస్ అయిపోయింది. ఈ తమ్ముడు నాకు, నేను కూడా బలహీనంగా ఉన్నాను, నేను అన్నం తిందామని అన్నం పెట్టుకున్నాను. పెట్టుకుంటే తమ్ముడు ఏడుస్తూ ఉన్నాడు, అయ్యా నా పిల్ల చనిపోద్ది అంటున్నారు, బ్రతకదు అంటున్నారు, ప్రతిరోజు నా మీద ఎక్కి కూర్చొని ఆడుకునేదయ్యా, నాతో చక్కగా మాట్లాడేదయ్యా, ఎట్లాగట్లా మా పిల్ల కోసం ప్రార్థన చేయండి అయ్యా అంటే నేను ఆ తినే తినే అన్నం తినలేకపోయా. అన్నం పక్కన పెట్టేసి కన్నీటితో వీళ్ళ కోసం ప్రార్థన చేశాం. అలాగే సహవాసంలో ఉన్న దైవజనులు, సేవకురాళ్ళు మధ్యాహ్నం, అలాగే ఉదయకాలం దైవ సేవకులు, అలాగే ఆత్మీయ తండ్రి గారు, అలాగే సంఘంలో తెలిసిన వాళ్ళందరూ కూడా ఈ పాప కోసం ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన చేసిన తర్వాత దేవుడు సజీవురాలుగా ఈ అమ్మాయిని మన ఎదుట నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అద్భుతం అండి. ఇక చనిపోయింది అనుకున్న ఈ అమ్మాయి దేవుడు తిరిగి బ్రతికించి, ఈ అమ్మాయికి వచ్చిన బలహీనతను బట్టి ప్రైవేట్ హాస్పిటల్లో కనుక చూయించుకుంటే, నేను కొంచెం వైద్యం తెలిసిన వాడిని కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను, ఒక 3-4 లక్షలు పెట్టినా కానీ బయటపడదు. దేవుడు అద్భుతమైనటువంటి తన హస్తాన్ని ఈ పాప మీదకి చాపి స్వస్థపరిచాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. నేను ఇసనపేటలోను, అలాగే ముచ్చినపల్లిలోను, తండాలోను, కొత్తగా అశ్వారావుపేట ప్రాంతంలో పరిచర్య ప్రారంభించాము. మమ్మల్ని ఎరిగినా మా గురించి తెలిసిన మీ అందరూ మా పరిచర్య కొరకు ప్రార్థన చేస్తారని సాక్ష్యాన్ని మీ ఎదుట పెట్టి సాక్ష్యాన్ని ముగిస్తున్నాను.
గట్టిగా.